ఇక్కడ కోటీశ్వరులు లక్షాధికారు అట్లనే ఉండే, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మంచిగా ఉంటుండే, చనిపోయిన వాళ్ళు ఇబ్బంది కాకుండా వాళ్ళకు కూడా అన్ని రకాలుగా ఆపద ఐదు లక్షల రూపాయలు వస్తుండే. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏది లేదు. నేను మొన్న మొన్న దగ్గర పోతే రాంబాబు దగ్గర ఒక ముచ్చట చెప్పిన, ఇక నేను మొదటి చెప్పేసి నేనేమంటున్నా అంటే ఈ కార్మికులని కడుపులో పెట్టి చూసుకున్న కన్న తండ్రిని వీళ్ళేదో ఆశకు పోయి, నేను మొన్న మా బావ దగ్గరకు పోతే ఒకటే అన్నా, అయ్యా బావగారు నీకు ఒక్కటేసారి చెప్పిన, నా బిడ్డను దొరకపోయినకి వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా కేసీఆర్ గుట్టకు వచ్చి పోవాలి, ఐదు లక్షలు ఎకరా పెరుగుతాయని చెప్తే కదా, నువ్వు మాట మార్చి నువ్వు పుసుకున్న పోయి ఓడగొడితివి, ఓడగొడితే నీకు ఎకరాకు ఐదు లక్షలు దిగిపోవంటే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి అయితే కోటీశ్వరుని పోయి లక్షాధికారికి వచ్చినావు కదా, ఇది ఇంకెట్లా పాపము, ఇది ఎంత అన్యాయము అని నేను ప్రతి జాగలో నాకు ఎనాలిసిస్ ఉంటుంది. నేను ఒక కార్మికునిగా ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరిని అడిగి కనుక్కుంటుంటా విషయాలు ఏంది ఎప్పుడైనా. కానీ అది కోల్పోయినందుకు, ఆయనని మేము దూరం చేసుకున్నందుకు బాధపడని గుండె లేదు, బాధపడని అవ్వ లేదు, బాధపడని తాత లేడు, బాధపడని విద్యార్థి లేడు. ప్రతి ఒక్కరూ బాధపడి కళ్ళల్లో నీళ్ళు తీసుకుంటా ఉన్నారు. నేను అది స్వయంగా మన తెలంగాణ మొత్తం తిరగడమే కాదు, నాకు అలవాటు తెలంగాణ మొత్తం తిరగడం, అందరికి కనుక్కోవడం. దీనితో పాటు పక్క రాష్ట్రాలలో కూడా కనుక్కున్నా. ఆ కనుక్కున్నప్పుడు వాళ్ళు ఒక్కటే ఒకటి ఏంటంటే కార్మికులను ఉద్దేశించి కార్మికుల పక్షాన నిలబడి, కర్షకుల పక్షాన నిలబడి అందరు చల్లగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, అందరు తెలివి తెచ్చుకోవాలి అని అందరి పట్ల ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి మన పెద్దలు కేసీఆర్ గారే అని చెప్పి మరొక్కసారి చెప్తూ ఇంత మంచి అవకాశాన్ని నాకు కలిగించిన రాంబాబన్న గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
సీనన్నకి ధన్యవాదాలు. ప్రమోద్ గారు ఎలక్ట్రికల్ యూనియన్, ఒక్క నిమిషం.
Hello, Telangana State Power Employees Union fifteen thirty five. మరి ఈరోజు మరి ఈ క్యాలెండర్ ఓపెనింగ్కి మన జరుగుతున్న ఈ గురించి మన కేటీఆర్ రామన్న గారు, మరి ఈశ్వరన్న గారు, మరి జగదీశ్వర్ రెడ్డి గారు, మరి ఈరోజు ఈ ముఖ్యంగా ఈరోజు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎంప్లాయీస్ చాలా బాధగా ఉన్నారు. సరి సరిపోని జీతాలతో మేము పనిచేస్తూ మరి ఈ ఈ జీతాలు అంటే అందరికీ ఫస్ట్ అంటే ఫస్ట్ రాగానే జీతం వస్తుందని చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే అందరి ఇంట్లో ఈఎంఐలు, సీనియర్ సిటిజన్స్ అందరు ఉంటారు. మరి ఈరోజు పది తారీఖు అయినా మాకు జీతాలు వచ్చే బాధ్య బాధ్యతగా లేదు. ఎందుకంటే అందరూ ఫ్యామిలీగా చాలా సిక్ అయ్యి ఎంతోమంది జీతాలు వస్తే మరి మెడికల్గా ఎన్నో ఇద ఎన్నో ఇబ్బంద ఇబ్బందులు ఉంటాయి. మరి ఆ మెడికల్గా కూడా మేము ఆ జీతాలతో ఈఎంఐలు ఉంటాయి, చెక్ బౌన్స్లు అవుతున్నాయి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎంప్లాయీస్ కూడా ఇరవై మూడు వేల మందిని ఆ రోజు మన కేసీఆర్ సార్ ఆ రోజు ఇరవై మూడు వేల మందిని రెగ్యులరైజ్ చేసిర్రు. కానీ ఈరోజు ఇప్పటి వరకు కూడా గైడ్ లైన్స్ రాలేదు. మరి అంతా డిస్టిక్ క్వార్టర్స్లలో ఈరోజు మరి ధర్నాలు జరుగుతున్నాయి, అందరూ నిరాధార దీక్షలకు కూసురు. మరి ఈరోజు ఇరవై మూడు వేల మంది కార్మికులది మరి చాలా పెద్దగా ఉంది అన్న రామన్న బాధ ఇది. ఒక్కసారి మీరు దయచేసి ఇది మీ దృష్టిలోకి ఉంది. మరి అన్న జగదీశ్వర అన్న గారిని కూడా చాలాసార్లు కలిసినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అది ఆ రోజు ఈ టెన్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్లో కేసు ఉన్నా కూడా సరే ఆ రోజు మన కేసీఆర్ సార్ గారు ఇరవై మూడు వేల మందిని రెగ్యులరైజ్ చేసిర్రు. కానీ గైడ్ లైన్స్ ఇవ్వకపోవడంతో చాలామంది దాంట్లో కార్మికులు లైన్ ఎక్కి పోలెక్కి చనిపోవడంతో ఈరోజు నైన్టీన్ నైన్టీన్ థౌజండ్ మెంబర్స్కి వచ్చిర్రు. మళ్ళీ ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఉన్నాయి, మరి ఆ విషయం కూడా పెండింగ్ ఉంది. మరి డిఏలు ఇప్పటివరకు రెండు డిఏలు కూడా రాలేకపోయినాయి, ఆ డిఏలు కూడా పెండింగ్ ఉన్నాయి. చాలా మాటికి డిపార్ట్మెంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఎలక్ట్రిసిటీ అని కాదు, మొత్తం టోటల్గా చూస్తే రాష్ట్రంలో ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఒక ఎట్లా చూస్తారు అంటే ఒక లేబర్ లాగా ట్రీట్ చేస్తారు. ఎందుకు అట్లా అంటే ఇప్పుడు రాష్ట్రంలో ముందు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే సరే మరి thank you, right thank you. ఈరోజు మరి సరి సరిపోని జీతాలతో మేము పనిచేస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ హయాంలో మరి థర్టీ ఫైవ్ పర్సెంట్ పీఆర్సీ కూడా వచ్చింది. మరి నెక్స్ట్ పీఆర్సీ సిక్స్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా జగదీశ్వర్ అన్న వారి ఆధ్వర్యంలో అందరూ ఇప్పుడు ఏమన్నా అంటే ఫైనాన్షియల్ లేదు, ప్రైవేటీకరణ అవుతుంది, మరి ఎలక్ట్రిసిటీ ఈ టైంలో మేము డిఏలు ఎట్లు ఇవ్వాలి, మేము జీతాలు ఎట్లు ఇవ్వాలి అని మేము అది ఆలోచిస్తున్నాం. మీరేమో పీఆర్సీ గురించి మీరు డిఏల గురించి మాట్లాడుతున్నారు అనేసి. ఇప్పుడు ఏ మనిషికన్నా ఈ రోజులలో మామూలుగా కుటుంబం బతకాలంటే ఒక షర్టు నుంచి బండి పెట్రోల్ పోయాలన్నా వంద రూపాయలు, ముందు అరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు అయింది, తొంభై రూపాయల నుంచి వంద రూపాయలు అయింది పెట్రోల్. అట్లాంటిది ఈరోజు మనం కుటుంబం నడపాలంటే మినిమం ఒక ఇరవై నుంచి ఒక యాభై వేల జీతం అయితేనే మనం ఒక కుటుంబం నడపాల్సి వస్తుంది. అట్లాంటిది కనీసము మనకి జీతాలు సరి సరిపోని జీతాలతో మనం పనిచేయాలంటే సెక్టార్ గవర్నమెంట్ సెక్టార్లో ఏ సెక్టార్ కూడా ఈవెన్ ఎలక్ట్రిసిటీ అని కాదు, మరి ఆర్ఎంబీ కానీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కానీ మొత్తం వాటర్ వర్క్స్ కానీ ప్రతి ఒక్క ఎంప్లాయీస్లో కూడా సరి సరిపోని జీతాలు ఉన్నాయి. ఒక్కసారి రామన్న గారు మీరు కానీ ఒకవేళ మళ్ళీ రూలింగ్కి వస్తే మాకు మంచి పీఆర్సీ ఇప్పించాలని మా కోరిక.
Thank you సోదర. ఇప్పుడు దానకర్ణాచారి గారు వన్ మినిటే, పబ్లిక్ సెక్టార్ లాస్ట్.
ఈరోజు బీఆర్టీయు క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన మన ముఖ్య అతిథి మన B R S tiger dynamic leader K T R అన్నగారికి, అదేవిధంగా వేదికపై కూర్చున్న జగదీష్ అన్న గారికి, మరియు తెలంగాణ మొట్టమొదటి స్పీకర్ మసూన్ చరణ్ గారికి, మరియు మన హోమ్ మినిస్టర్ మహమూద్ అన్న గారికి, రాజశేఖర రెడ్డి అన్న గారికి, ఈశ్వర్ అన్న గారికి, వేదికపై కూర్చున్న దేవిప్రసాద్ అన్న గారికి, మరియు గజల నాగేష్ అన్న గారికి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు అందరూ అన్ని విషయాలు మాట్లాడారు సంఘటిత అసంఘటిత కార్మికుల గురించి. మేము మేము పబ్లిక్ సెక్టార్ నుంచి, మేము బీడీఎల్ నుంచి వస్తున్న బీడీఎల్లో ప్రెసిడెంట్, మొన్ననే ఎలక్షన్స్లో అన్న దీవించిన తర్వాత నేను విజయం సాధించిన. అదేవిధంగా ఈరోజు అన్న పబ్లిక్ సెక్టార్లు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది పబ్లిక్ సెక్టార్లు ఉన్నాయన్న. ఈరోజు డిస్ఇన్వెస్ట్మెంట్ పేరు పేరిట ఇవాళ అన్ని పబ్లిక్ సెక్టార్లో twenty three percent twenty six percent shares అనేది ఇష్యూ చేయడం అయిందన్న. ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత ఇప్పటి వరకు రూప్ సింగ్ అన్న చెప్పినట్టు ఇవాళ అన్ని చట్టాలు, కార్మిక చట్టాలను ఎన్నో పోరాటాలు పోరాడి చికాగోలో మేడే నాడు రక్తం చెల్లించి చట్టాలను సాధించుకున్న చట్టాలను ఇలా కాలరాసి నాలుగు కోళ్ల కింద విధించి తేవాలని చూస్తురన్న. దా విషయంలో మనము మన బీఆర్టీయూ తరఫున మీ నాయకత్వంలో మనము రేపు ఎదుర్కొని చాలా పోరాటాలు పోరాడి ఇవాళ కార్మికుల పక్షాన మనము న్యాయం చేయాలన్నా. అదేవిధంగా ఇవాళ మనము మన కేసీఆర్ గారు ఒకటే ఒక విషయం చెప్తున్నాం, మన కార్మికుల పక్షపాతి కేసీఆర్ గారు అని చెప్పేసి మనది తెలుసు. ఈరోజు గవర్నమెంట్ చూశారు, మీ అందరికీ తెలుసు. ఇవాళ మన కార్మిక నాయకుడు ఎవరు అని చెప్పండి మీరు. కార్మిక నాయకుడు ఎవరు? ఇవాళ కార్మిక నాయకుడు ఎవరు గవర్నమెంట్లో? ఎవరికైనా తెలుసా? తెలియదు. ఇంతకుముందు కార్మిక నాయకుడు ఎవరు మనకు? మల్లారెడ్డి. మనకి ఇవాళ హోమ్ మినిస్టర్, ఇవాళ హోమ్ మినిస్టర్ ఎవరు మన తెలంగాణ రాష్ట్రానికి తెలుసా ఎవరన్నా? తెలియదు. మనకు హోమ్ మినిస్టర్ ఎవరు? మహబూద్ అలీ. ఈ విధంగా ఇవాళ రాష్ట్రం అనేది పాలిస్తుర్రు. ఇవాళ దొంగల పాలైంది, ప్రజల పాలన కాదు, దొంగల పాలన అయింది. దీనికి ఎదుర్కోవాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడాలి, రేపు కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతందుకు మీరందరూ మాకు సహకరించాలని తెలియజేస్తూ, ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన రాంబాబు అన్న గారికి అందరికీ పేరు పేరుట ధన్యవాదాలు. జై తెలంగాణ, కార్మికుల ఐక్యత, ఆవాజ్ దో.
లాస్ట్గా నమస్కారం పెట్టుకోవాలి. Taxi union Nagesh.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ అవకాశం నాకు కల్పించిన భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ నాయకులు రాంబాబు అన్న గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన రామన్న గారికి, అందరికి మా మిత్రులు, అన్నలు, మంత్రులు, సహచర మాకు అన్ మీరే మంత్రులు అన్న స్టిల్ ఈరోజు కూడా మీరే మాకు వర్కింగ్ ప్రెసిడెంట్ స్టిల్ ఈరోజు కూడా. ఎందుకంటే ఎవరిని అడిగినా మీ పేరే చెప్తున్నారు. ఎందుకంటే మా రాంబాబు అన్న పార్టీ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అందరు కార్మికులకు కూర్చోబెట్టి కార్మిక నాయకులకు చెప్పిండు, సంచి పట్టుకొని బయలుదేరే టైం స్టార్ట్ అయింది, బయలుదేరండి, కార్మిక రంగాన్ని ఒకటి చేయండి అని చెప్పేసి అని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది డ్రైవర్లకు ఈ రాష్ట్రం వచ్చినాక మేము కోల్పోయేది ఒకటే నిమిషం చెప్తాను, ఇరవై రెండు లక్షల మంది డ్రైవర్లకు మేము కోల్పోయింది ఏంటంటే ఐదు లక్షల ప్రమాద బీమా. అప్పుడు మా వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లలో ఒక డ్రైవర్ చనిపోతే వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇట్లా వసూలు చేసి ఆ ఇంటికి ఇచ్చేది. ఇది ఎందుకు మనకు తెలంగాణ ఏర్పడ్డాక ఇది ఎందుకు అని చెప్పేసి అని ఐదు లక్షల ప్రమాద బీమా తీసుకొచ్చిన ఘనుడు మన కేసీఆర్ సార్. అలాంటి ఒక కుటుంబానికి రోడ్డు మీద తీసుకురావద్దని ఇప్పుడు మళ్ళీ అదే వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ మళ్ళీ స్టార్ట్ అయిన యాభై వంద మళ్ళీ అదే పొజిషన్కి వచ్చినాం. ఆయన ఇంకొకటి మా కుప్పల ఈశ్వరన్ ఇక్కడే ఉన్నాడు, క్యాబులు ఇప్పుడు మళ్ళీ అదే వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్ మళ్ళీ స్టార్ట్ అయిన యాభై వంద మళ్ళీ ఓనర్ కమ్ డ్రైవర్ పథకం అని తీసుకొచ్చి మైనారిటీసు, ఎస్సీ ఎస్టీ మా సోదరులందరికీ సబ్సిడీతో అరవై పర్సెంట్ సబ్సిడీతో వాహనాలు తీసుకొచ్చారు. ఇప్పుడు అది పోయిందన్న సంవత్సరంలో. అప్పుడు ఏమన్నారు, వాహనాలు వేసినప్పుడు ఐదు వందల మందేనా ఆరు వందల మందికే ఇస్తారా అని చెప్పేసి మా మరి రాజశేఖర్ నాకు డైలీ, ఎందుకంటే మాకు ట్యాక్సీ రంగానికి ముందు నుంచి మాకు గౌరవ అధ్యక్షుడిగా ముందు నిలబడి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుండి మాకు ఉన్న మా మరి రాజశేఖర రెడ్డి అన్న మా రాంబాబు అన్నకి ఇదే చెప్తుండే. కానీ అన్న ఇది మీరు ఒక్కటి లాస్ట్ ఒక మాట చెప్తున్నా, మాకు డ్రైవర్లకు ఏదైనా జరిగితే హాస్పిటల్ పరం పరంగా మరి అరుంధతి హాస్పిటల్ ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తుంది. ఎన్ని లక్షలు ఖర్చు అయినా జీరో, ఒక్క రూపాయి తీసుకోకుండా ట్రీట్మెంట్ ఇస్తుంది. కానీ చనిపోతే మాత్రం చాలా కష్టంగా ఉందన్న. నేను ఏమంటున్నా, గవర్నమెంట్ ఇస్తుంది ఇయ్యదు వద్దు, మేము మీతోనే కొట్లాడతాం. ఎందుకంటే మీరు మా వైపు చూడండి, మన ఏదైతే సభ్యత్వం అని ఏదన్నా మీరు చేస్తారో అందులో కార్మికులకు ఒక కోటాగా తీసుకొస్తారా, ఎట్లా తీసుకొస్తారా, మళ్ళీ పూర్వ వైభవం ఆ ఐదు లక్షల బీమాను తీసుకురావాలని చెప్పేసి అని కోరుతున్నా. ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలకు అందరికీ నమస్తే. జై తెలంగాణ.
నాగేష్కి ధన్యవాదాలు. మిత్రులారా, టైం చాలా అయింది. ఇప్పుడు మన క్యాలెండరు ఆవిష్కరణకు పార్టీ పెద్దలు చాలామంది వచ్చినారు. అయితే ఇప్పుడు సమయం రీత్యా మధుసూదనాచారి గారిని ముందుగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. బీఆర్టీయు తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అధ్యక్షుల వారైనటువంటి రాంబాబు గారికి, గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరి ప్రియతమ నాయకులు కేటీ రామారావు గారు, వేదికపై ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారు, రమణ గారు, ఈశ్వర్ గారు, చందర్ గారు, ఎంఎన్ శ్రీనివాస్ గారు, దేవి ప్రసాద్ గారు, మహమూద్ అలీ గారు, రాజశేఖర రెడ్డి గారు, నారాయణ గారు, దానకర్ణాచారి గారు, మారయ్య గారు, శ్రీనివాస్ గారు, నగేష్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి రూప్ సింగ్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, కార్మికులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, చరిత్ర పునరావృతమవుతూ ఉంది. క్యాలెండర్ ఆవిష్కరణ అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. కేసీఆర్ గారు తెలంగాణ సాధనోద్యమ క్రమంలో అహింస పరమోధర్మం అనేటువంటి సూక్తిని మనందరిలో అనువనువున నింపి ఆనాటి ప్రభుత్వాలు తెలంగాణ వాదాన్ని అడ్డుకోవడానికి, తెలంగాణ రాష్ట్రం రాకుండా చేయడానికి అనేక కుట్రలు కుయుక్తులు పన్నుతున్నటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమాన్ని దేదీప్యమానం చేయడం కోసం ప్రపంచ ఉద్యమాల చరిత్రలో ఇంత విస్తృతమైనటువంటి కార్యక్రమాల ద్వారా కొన్ని ఉద్యమాలు హింసాయుతమైతే మరికొన్ని రాస్తారోకోలు, బందులు లాంటి కార్యక్రమాలకు పరిమితమైతే విభిన్న కోణాలను, అనేక పార్శ్వాలను ఏకకాలంలో ఆవిష్కరించి యావత్ జాతిని చైతన్యం చేసి తెలంగాణ సాధించడంలో మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు చూపించినటువంటి ఆ మార్గంలో మనం ఎంచుకున్నటువంటి ఒకానొక పదునైనటువంటి ఆయుధం ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. అదే స్ఫూర్తితో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సర కాలంగా తెలంగాణ జాతిలోని అన్ని వర్గాల మీద కక్ష గట్టి సాగిస్తున్నటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మళ్ళీ అందరూ ఏకోన్ముఖమై దీన్ని ఎదుర్కోవడానికి సమాయత్తమవుతున్నటువంటి సమయం ఇదే అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. మహాకవి శ్రీశ్రీ గారు అన్నట్టు కుక్క పిల్ల, సబ్బు పిల్ల, అగ్గి పుల్ల ఏదే కవిత కనర్హం, ప్రతిదీ కవిత కనర్హమే అన్నట్టు, కాదేది కవిత కనర్హం అన్నట్టు, అన్ని కవితకు అర్హమైన అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో ఒకసారి మనం గతాన్ని కనుక నెమరు వేసుకుంటే ఒళ్ళు జలధరించి పులకరించేటువంటి చరిత్రాత్మక.